ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమన్నారు బీర్ల అయిలయ్య. కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకొని పోవాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య సూచించారు. ఈ మేరకు శుక్రవారం రోజు వైఎస్ఎన్ గార్డెన్ లో నిర్వహించిన యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో ముఖాముఖి కార్యక్రమాన్ని చేపట్టి దిశానిర్దేశం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో ప్రవేశపెట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు నేరుగా ప్రజలకు అందేటట్లు ప్రతి కార్యకర్త పనిచేయాలని కోరారు. స్థానిక సంస్థల టికెట్ల కోసం ఎమ్మెల్యేలు, మంత్రుల ఇండ్ల చుట్టూ తిరుగుతూ పైరవీలు చేయడం మాని క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం కోసం పనిచేయాలని సూచించారు. పైరవీలు చేస్తే టికెట్లు రావన్నారు. క్యాడర్లో చిన్న చిన్న మనస్పర్ధలను పక్కన పెట్టి ఐక్యంగా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు.
రేపు ఏ రకంగా ముందు ఆలయం లేదు, ఏ ఏం పండిస్తాం, ఎంత డెవలప్మెంట్ అయింది, ఏం జరిగింది, ఏ ఈ రెండు మూడు ఏళ్ళలో మనకి ఏమైతే బాగుంటుంది అనేది కావాలి. అరే వార్డు వైజ్ రేట్ ఎంత అయ్యా? పన్నెండు వార్డు పన్నెండు ఇరవై వరకు రెండు అవుతుంది. ఏ సమస్యలు ఏమున్నాయి? టౌన్లో ఏం సమస్యలు ఉన్నాయి?
కరెక్టే లేదు, ధరలు లేవు. ఇప్పుడు ఇక కందులు పండాయి. ఇప్పుడు మన దిక్కు మార్కెట్ లేదా, కొనేటోళ్ళు లేడా. అక్కడ అందులో తీసుకుపోయి అడ్డగోలు పోయి పదివేల రూపాయలు ఉన్న కందులు ఇవాళ ఆరు వేలు ఏడు వేల. గట్లా రైతులు ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ ఎవరు చెప్తారు? మీరు ఎప్పుడెప్పుడు మీటింగ్ పెట్టి
పోతాం కానీ దానికి అధైర్యపడి ఐక్యదాన్ని మనోడంటే రేపు పొద్దున పబ్లిక్ ఏం చెప్తాం? టీఆర్ఎస్ టీఆర్ఎస్ చేసుకుంటాం, బీజేపీ బీజేపీ చేసుకుంటాం, కాంగ్రెస్ కానీ తటస్థ ఎవరైతే ఉంటారో మామూలు ప్రజలు ఈ ప్రచారంతో ఓట్లు ఇస్తారు. ఆ ప్రజలు నువ్వు డబ్బులు ఇచ్చినా
అదే కాడ మనం మీటింగ్ పెట్టి ఫలానా
ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకోమంటే ఇక వెయ్యి మంది ఉంటే తొమ్మిది వందల మంది అప్లై చేస్తున్నారు. తొమ్మిది వందల మంది కడతారు. మండల పార్టీ అధ్యక్షులకు, ఎంపీపీలకు, జిల్లా అధ్యక్షులకు, పార్టీ ముఖ్యులకు మీటింగ్ పెట్టి మన ప్రభుత్వం కులగణన చేసినా కానీ దాని మీద దాని మీద ప్రతిపక్షాలు చేయాలని చెప్పి ఇంత పెద్ద ఎత్తున చేస్తే కులగణన విషయంలో, ఏబీసీ వర్గీకరణ విషయంలో ప్రతిపక్షాలు వాళ్ళ ఇంటి మీడియా వాళ్ళ సూచన ద్వారా ప్రభుత్వాలు వ్యతిరేకిస్తున్నాయని చెప్పి దాని మీద ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడాలి. ఎమ్మెల్యే లేనప్పుడు నేను వస్తే ఎంతో ఆప్యాయత కట్టుకొని మేము గవర్నమెంట్ ఉన్న ఎక్కువ స్పష్టంగా పనిచేసింది. కానీ గవర్నమెంట్ వచ్చినాక సంవత్సరం లోపల వచ్చినాం, ఎంఆర్ ఆఫీస్ కానీ, ఎంపీ ఆఫీస్ కానీ, ఎస్ఐ కానీ, సిఐ కానీ పని చేయకపోతే ఇల్లు వచ్చినాయి, ఇల్లు లేని వచ్చినాయి. నేనేమంటున్నా, ఇల్లు అనేది రేషన్ కార్డు అనేది నిరంతర ప్రక్రియ. రేపు నీ కొడుకు పెళ్ళైతే పదిహేను లక్షలు వచ్చింది, అంగన్వాడీ బిల్డింగ్ వచ్చింది, మీకు ఫిల్టర్ ఇచ్చినాం, ఇంకేదున్నా మీ గ్రామానికి నేను తప్పకుండా నిధులు ఇప్పిస్తాను. కానీ సమన్వయంతో మనం అన్ని గెలిపించుకోవాలి. నా ఊళ్ళోకి ఎక్కువ వస్తా, మిమ్మల్ని కలుస్తా, ఈ సమన్వయంతో పనిచేయాలి. ఇంకా ఇంపార్టెంట్ పనులు ఏమున్నాయి? మిత్రులు నమస్కారం. ఈరోజు ఆలయ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎనిమిది మండలాల్లో కార్యకర్తల సమన్వయంతో పాటు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అనుకోండి, అభివృద్ధి అనుకోండి, ప్రజలకు తీసుకుపోవడం కోసం మా ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు రైతన్నలకు కానీ, మహిళలకు కానీ, నిరుద్యోగులకు కానీ, అదేవిధంగా మొన్న ఏదైతే జనవరి ఇరవై ఆరు నాడు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాలుగు పథకాలను ఇంప్లిమెంట్ చేసి అర్హులందరికీ రేషన్ కార్డులు, అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు, రైతులందరికీ రైతు భరోసా, అదేవిధంగా భూమి లేని వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవి ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మా కార్యకర్తలు కూడా జనాలకు వెళ్ళి ఇవి నేరుగా వాళ్ళకు అందే విధంగా చూసే విధంగా కార్యాచరణ చేస్తున్నాం. మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాట నిలబెట్టుకునే పార్టీ. గాంధీ కుటుంబం ఒక మాట ఇచ్చిందంటే దాన్ని శిలాశాసనంగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో ఇరవై ఏడు రోజుల్లో ఇరవై ఒక్క వెయ్యి కోట్లు, ఇరవై ఒక్క లక్షల కోట్లతోటి రైతు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. కానీ కొంతమంది ప్రతిపక్ష నాయకులు వాళ్ళ పింక్ మీడియాల ద్వారా, వాళ్ళ సోషల్ మీడియాల ద్వారా అసత్య ప్రచారం చేస్తున్నారు. నేను మా కార్యకర్తలకు ఒకటే ధైర్యం ఇస్తున్నా, భరోసా ఇస్తున్నా. ఇక్కడ ఆలయ నియోజకవర్గం ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్గా మీకు మేము అండ ఉంటాం, మాకు ప్రభుత్వం అండగా ఉంది. రైత ప్రతి రైతన్నకు భరోసా ఇవ్వండి, రైతు భరోసా పడుతుంది వాళ్ళ ఖాతాలో. ప్రతి అక్కకు చెప్పండి, వాళ్లకు మనం ఉచిత ఆర్టీసీ సౌకర్యం కల్పిస్తున్నాం. ప్రతి గృహానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. మా అక్క చెల్లెల కోసం ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం. అదే విధంగా ఈ రాష్ట్రంలో సంక్షేమాల పాటు అభివృద్ధి ఆలయ నియోజకవర్గానికి సుమారు ఇప్పటికే ఏడు వందల కోట్లతోటి రోడ్లు కానీ, బ్రిడ్జీలు కానీ, కల్వర్ట్లు కూడా మేము పెద్ద ఎత్తున శాంక్షన్ చేయగలిగినాం. ముఖ్యంగా గత ప్రభుత్వాలు పదేళ్లలో ఇక్కడ నీళ్ళు వచ్చే అవకాశాలున్నా ఇక్కడ మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ, తపాస్పల్లి కానీ, నవాబ్పేట రిజర్వాయర్ నుంచి ఆలేరును ఎడారిగా చేసిర్రు. ఇలా మా రైతన్నల సహకారంతో, మా పెద్దల సహకారంతో సుమారు నూట ఇరవై చెరువు నింపినాం. మళ్ళా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నవాబ్పేట రిజర్వాయర్ నుంచి గుండాలకు నీళ్లు అందించే కార్యక్రమం పెడుతున్నాం. ఇవాళ ఇక్కడ కొండపోచమ్మ మల్లన్న సాగర్ నుంచి, అదేవిధంగా గంధమల ప్రాజెక్ట్ నుంచి సుమారు తొంభై రోజులకు పైచిలుకగా గోదావరి నీళ్లు ఆలేరు పరివాహక ప్రాంతం నుంచి అక్కడ ఆత్మకూరు, గుండాల, మోత్కూరు, అడ్డగూడూరు దాకా గోదావరి నీళ్ళిచ్చి మా రైతన్నల కాళ్ళు కడిగే అదృష్టం నాకు కల్పించిన ప్రజలకు నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాదొకటే లక్ష్యం, ప్రతి ఎకరాకు నీళ్ళు అందియాలి, ప్రతి చెరువును నింపాలి, ఆ చెరువుల ద్వారా తాగునీరు సాగునీరు సమస్య లేకుండా చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. ఇప్పటికీ నాలుగు గ్రామ నాలుగు మండలాలు కార్యకర్తల సమన్వయం చేసినాం, నాలుగు మండలాలు ఎలక్షన్ కార్యాచరణ చేసినాం. మేము ఒక రకంగా అభివృద్ధి చేసుకుంటూ ఒక రకంగా సమన్వయం చేసుకుంటూ గ్రామాలలో ముందుకు పోతున్నాం. ఇలా ఆలేరులో ఉన్నటువంటి అన్ని ఎంపీటీసీలు, అన్ని జెడ్పీటీసీలు, అన్ని సర్పంచులు రేపు సంబంధించినటువంటి రెండు మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ జెండా ఎగిరేసి మళ్ళీ కాంగ్రెస్ పూర్వవైపు తేవడానికి ప్రతి కార్యకర్తను సమన్వయం చేస్తున్నాం. ముఖ్యంగా కార్యకర్తలకు భరోసా కల్పిస్తున్నాం. కొండంత అండగా మా ప్రభుత్వం మాకుంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఆలేరును అన్ని విధాలా అభివృద్ధి చేసుకొని ప్రతి రైతన్నకు వెన్నుదండ ఉండాలి. రైతులకు ప్రోత్సాహకంగా సన్న ధాన్యానికి బోనస్ ఇచ్చుకుంటూ మెరుగైన వంగడాలను అందించుకుంటూ రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇప్పటికీ ఇక్కడ రాజాపేట, తుర్కపల్లి, బొమ్మల రామారం, ఇవాళ ఆలేరు నాలుగు మండలాలు ఏ గ్రా గ్రామాలతో కార్యకర్తలతోటి ఒక్కొక్క గ్రామానికి అర్ధగంట సమయం ఇచ్చి ఆ గ్రామ సమస్యలు, ఆ గ్రామ అభివృద్ధి విషయం, ఫ్యూచర్లో భవిష్యత్తులో ఆ గ్రామానికి కావాల్సిన నిధుల విషయంలో ఒక్కొక్కటిగా సమీక్ష చేసి ఇవాళ ఒక కార్యాచరణ చేసి నాలుగు సంవత్సరాలకు ఏ గ్రామానికి ఏం కావాలి, ఇంకా ఎన్ని రహదారులు పోయాలి, ఎన్ని రోడ్లు వేయాలి, ఇంకా ఎన్ని చెరువులు నింపేది ఉంది, ఆ చెరువులకు ఎక్కడి నుంచి నీళ్లు తీసుకురావాలి, అవసరమైతే మేము సొంత నిధులు పెట్టైనా కాలువల ద్వారా, కెనాల్ ద్వారా అన్ని చెరువులు నింపాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. ఈ ఎనిమిది మండలాలు ప్రతి మండలంలో సమన్వయం చేసుకొని ఆ గ్రామాల్లో కమిటీలు సమర్థంగా నిర్వహించుకొని ముందుకు పోవడం కోసం రేపు వచ్చే స్థానిక సంస్థల కోసం ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ యుద్ధానికి సిద్ధమైంది. ఇక్కడ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మాకు పోటే లేదు, మేము అభివృద్ధిలో ముందున్నాం. ఇలా నీళ్లు తేవడంలో ఆలేరు ప్రజల ఆ ఆకాంక్ష మేరకు ప్రతి గ్రామానికి, ప్రతి రైతన్నకు, ప్రతి ఎకరానికి గోదావరి నిలిచి ఆలేరు ప్రజల కాళ్ళు కడగడమే లక్ష్యంగా పనిచేసుకొని ముందుకు పోతున్నాం.
కొలంపాక రోడ్డు పద్నాలుగు కోట్లు పోయిన ప్రభుత్వంలో శాంక్షన్ అయింది అనుకో. ఇప్పుడు ఆ వాటర్ రావడం వల్ల బేగంపేట పైప్ లైన్ కొలంపాక మంచి నీరు వస్తలేదు, ప్లస్ దాటడానికి అటు ఇటు రోడ్డు ప్రమాదాలు అవుతున్నాయి అనేది నిన్న ధర్నా చేస్తున్నారు.
గంధమల్ల నుంచి గోదావరి నీళ్ళు ఇవ్వడం, నీళ్లు వదలడం వల్ల ఎక్కువ క్యూసెక్లు వదలడం వల్ల కొంత machine Bhagiratha pipe line damage అయింది. దానివల్ల ఒక రెండు మూడు రోజులు ఒక నలభై గ్రామాలకు మంచినీరు అంతరాయమైంది. నిన్ననే యుద్ధ ప్రాతిపదికన ఒక హిటాచి పెట్టి అక్కడ నీళ్లు వెడల్పు చేసి మిషన్ భగీరథ పైపును అతకడం వల్ల ఇలా నలభై గ్రామాలకు మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి. ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. రెండు రోజులు కొంచెం నీళ్ళకి ఇబ్బంది అయిన మాట వాస్తవం. దాన్ని ఎంబడే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఆ ఎస్సీ కానీ ఈ కానీ ఎంబడే పర్యవేక్షణ చేసి పైప్ లైన్ అతకడం జరిగింది. ఆ నీళ్ళు వస్తున్నాయి. ఏదైతే కొలంపాక వాగు కానీ కాలువపల్లి బ్రిడ్జి కానీ ఈ రెండు కూడా ఈ గోదావరి నీళ్లు బంద్ కాగానే ఆ వంతెనలు కూడా ఆ బ్రిడ్జిలు కూడా కట్టిస్తా అని చెప్పి మాటిస్తూ పనులు వేగవంతం చేస్తాం.
ఇలా పటేల్గూడెం శ్రీనివాస్ ఏరియాలో నీటి మంచినీటి సమస్య ఉంది. ప్లస్ పొలాలు కూడా ఇప్పుడే ఎండుతున్నాయి. పూర్తి ఎండాకాలం వస్తే పొలాలు ఎండిపోయే పరిస్థితి ఉంది. నిన్న విలేజ్ తిరుగుతున్నప్పుడు పాపం రైతులు బాధపడుతుంది. గ్రామాలలో మంచినీటి కోసం కూడా ప్రజలు అడుగుతున్నారు.
దానికి కూడా అవసరమైతే అక్కడ పెంబర్తి అవతల కాలువ ఉంది, దాని నుంచి నీళ్ళు రావడానికి ఇప్పుడే ఆ శ్రీనివాసపురం, పడేలగూడెం గ్రామాలతో మాట్లాడినాం. తాగునీరు విషయంలో సమ్మర్ యాక్షన్ ప్లాన్ కూడా వేసినాం. అవసరం ఉంటే అక్కడ బోర్లు వేయడం కానీ పైప్ లైన్ వేయడం ద్వారా ఈ ఎండ సమ్మర్లో ప్రతి ఇంటికి నీళ్ళు అందించడమే లక్ష్యంగా పనిచేస్తాం. అవసరమైతే మిషన్ భగీరథ నీళ్లు పెంచి ఆ, సాగునీటి కోసం మాత్రం అక్కడ జనగామ నుంచి పెంబర్తి నుంచి నీళ్లు వచ్చే విధంగా కార్యాచరణ చేస్తాం. ఆ రెండు గ్రామాలతో ఇప్పుడే డిస్కస్ చేసి ఆ గ్రామాలకు నీటి ఎద్దడి లేకుండా చేయాలని లక్ష్యంతో ముందుకు పోతున్నాం.
ఫైనల్ ఒకటన్నా, ఆలేరు బాగులో అక్రమంగా ఇసుక అంతా బాగా జోరుగా అవుతుంది. అది ఇసుక తీస్తే మన వాటర్ పడిపోతుంది. అంతో మీరు గోదావరి జలాలు వదిలిపెట్టారు కాబట్టి గ్రౌండ్ లెవెల్ పెరుగుతుంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.